Telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ మొత్తంలో ఖాళీగా ఉన్నటువంటి 1629 రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇటీవల జరిగిన సమావేశంలో ఈ మేరకు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. జిల్లాల వారీగా ఖాళీగా ఉన్న రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించి అతి త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేసి రిక్రూట్మెంట్ పూర్తి చేస్తారు. వయస్సు 18 నుండి 44 సంవత్సరాలు వయస్సు కలిగిన వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్హత: రేషన్ డీలర్ పోస్టులకు సంబంధించి కనీసం 10వ తరగతి విద్యార్హత. జీతం: మీరు ఉద్యోగంలో చేరగానే 10,000 జీతం లభిస్తుంది. ఇతర అలవెన్సులు అంటూ ఏమీ ఉండవు. దరఖాస్తు ఫీజు: ఎస్సీ, సెంట్లకు ఏ విధమైనటువంటి దరఖాస్తు ఫీజు లేదు. వీరు ఫ్రీగానే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ముఖ్యమైన తేదీలు: రేషన్ డీలర్ ఉద్యోగానికి ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తేదీలను త్వరలోనే ప్రకటిస్తారు. ఎంపిక ప్రక్రియ: రేషన్ డీలర్ పోస్టులకు సంబంధించి ఏ విధమైన రాత పరీక్ష ఉండదు. స్థానికంగా ఉన్నటువంటి గ్రామీణ అభ్యర్థులు మీ సర్టిఫికెట్లను వెరిఫికేషన్ చేసుకుని వెంటనే రేషన్ డీలర్లుగా నియమించడం జరుగుతుంది. దరఖాస్తు ప్రక్రియ: రేషన్ డీలర్ పోస్టులకు సంబంధించి ఆఫ్లైన్లో దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. అయితే జిల్లాల వారీగా వరుసగా నోటిఫికేషన్ అనేవి రావడం జరుగుతుంది. అప్పుడు అప్లై చేసుకోవాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.